దేశంలోని కార్మికుల లోకమంతా ఏకం కావాలని, వారి కష్టాలు పోవాలంటే కార్మిక సంఘాలతోనే సాధ్యమని అన్నారు TUCI రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సూర్యం. ఈ రోజు నారాయణపేట జిల్లా కేంద్రంలో రెండు రోజులుగా కొనసాగుతున్న TUCI జిల్లా నారాయణపేట జిల్లా మహాసభల సందర్భంగా ఈ రోజు రెండవ రోజు ప్రతినిధుల సభకు ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి దిశ టీవీతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నూతన TUCI జిల్లా అధ్యక్షులు కిరణ్, ప్రధాన కార్యదర్శి బోయిన్పల్లి రాము, ఉపాధ్యక్షులు కాశీనాథ్, బుట్టు నరసింహ, జిల్లా సహాయక కార్యదర్శి ఎదురింటి నరసింహ, కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నారాయణపేట జిల్లా TUCI నూతన జిల్లా కార్యవర్గ సభ్యులుగా, నాయకులుగా మీ ముందు ఎన్నికయ్యాము. మేము కార్మికుల కొరకు, వారి సమస్యల కొరకు చిత్తశుద్ధితో పోరాటం చేస్తామని, దానికి నాయకత్వం వహిస్తామని మీ ముందర ప్రమాణం చేస్తున్నాం. TUCI, TUCI, TUCI. నా పేరు K Suryam, Trade Union Centre of India TUCI రాష్ట్ర కార్యదర్శి. తెలంగాణ రాష్ట్ర TUCI మహాసభలు ఇరవై ఒకటి ఇరవై రెండు నిజామాబాద్లో జరగబోతున్నాయి. జిల్లా సభలకు సంబంధించి నారాయణపేట జిల్లాలో నిన్న విజయవంతంగా జిల్లా మహాసభ ర్యాలీ సభ జరిగింది. రెండు రోజుల షెడ్యూల్లో భాగంగా ఈరోజు నారాయణపేట జిల్లా కేంద్రంలో ప్రతినిధి సభ జరుగుతుంది. ఆ ప్రతినిధి సభ ప్రతినిధి సభలో నూతన నాయకత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈనాడు మొత్తం దేశం కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యల మీద చర్చించి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవడం కొరకు ఈ మహాసభలు నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగా జూలై తొమ్మిదో తారీఖు నాడు దేశవ్యాప్తంగా కార్మిక వర్గం సమ్మె సైరన్ మోగించింది. కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు, కనీస పెన్షన్ తొమ్మిది వేలు, నాలుగు లేబర్ కోడ్ల రద్దుకై కార్మిక వర్గం సమరశంఖం పూరించనుంది. గత సమ్మె మే ఇరవై తారీఖు జరగాల్సిన సమ్మెను పాకిస్తాన్ ఇండియా ఒక యుద్ధ కారణంగా వాయిదా వేసుకోవడం జరిగింది. అందులో భాగంగా జూలై తొమ్మిదో తారీఖు నాడు ఆ సమ్మెను తలపెట్టారు కేంద్ర కార్మిక సంఘాలు. ఆ సమ్మెలో కార్మిక వర్గం క్రియాశీలకంగా పాల్గొని ఈనాడు మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానం తిప్పికొట్టేట్లు ముందుకు రావాల్సిందిగా కార్మిక వర్గాన్ని కోరుతున్నాం. ఈనాడు మోడీ హవాయి చెప్పులు వేసుకున్న వాడిని విమానం ఎక్కించాలని మోడీ మాట్లాడుతున్నాడు. విమానం ఎక్కించడం అంటే కార్మికుల జీతభత్యాలని, కార్మికుల భవిష్యత్తును తగినట్లుగా పెంచాలి. అట్లా కాకుండా కేవలం మాటల గాడితో ఈనాడు మోడీ ప్రభుత్వం కళ్ళబొల్లి కబుర్లు చెబుతుంది. దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం ఉద్యమించాల్సిన అవసరం ఉంది. ఈనాడు జపాన్ కంటే భారతదేశం దూసుకుపోయింది అభివృద్ధిలో. ప్రపంచంలో ఈ భూగోళంలో ఐదవ దేశంగా మనం అభివృద్ధి చెందినమని మోడీ మాట్లాడుతున్నాడు. జపాన్ ఒక మనిషి యొక్క ఖర్చు నెలకు ఐదు లక్షలు, భారతీయుడి యొక్క సగటు ఆదాయం ఎంత? పది నుంచి ఇరవై వేలు నెలకు. సంవత్సరానికి ఒక లక్ష రూపాయల కంటే మించి కార్మిక వర్గానికి లక్షన్నర కంటే మించి ఆదాయం రాని కార్మిక వర్గం ఉంది ఈ దేశంలో.
ఐదు లక్షలు నెలకు ఖర్చు పెట్టే జపాన్ కంటే మేము ముందున్నామని మోడీ మాట్లాడుతున్నాడు. అది నిజమా? అభివృద్ధి అంటే ప్రజానికం అభివృద్ధి జరగాలి, జన జీవితాల అభివృద్ధిగా ఉండాలి. అది ఆలోచించకుండా ఆర్థిక స్థితిలో మేము ముందున్నామని మాట్లాడుతున్నారు. ఇది ఆర్థిక స్థితి ముందున్నామంటే ప్రజలు ముందుండడం కనుక ప్రజలు వాస్తవంగా వెనకబడి ఉన్నారు. ప్రజల ఆర్థిక స్థితి చాలా వెనకబడి ఉంది. ఆ వెనకబడ్డ ఆర్థిక స్థితికై పెంపుదలకై కార్మిక వర్గం, రైతాంగం, ప్రజలు పోరాటం చేయాలని, ఆ పోరాటాలను ముందుకు తీసుకుపోవడం కొరకు టీఎస్సీ నిరంతరం పనిచేస్తుందని తెలియజేస్తుంది.